నమస్కారం, జీటీవీ న్యూస్ కి స్వాగతం. ప్రతిక్షణం ప్రజాహితం. రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో పాటు బీజేపీ ఇతర పార్టీల వారు దివంగత నేత సాయన్న కుటుంబం పట్ల సానుభూతి వ్యక్తం చేస్తూ వరుస మరణాలతో అనాథలుగా మారిన నివేదితకు అండగా నిలవాలని మల్కాజిగిరి నియోజకవర్గ ఎమ్మెల్యే మర్రి రాజశేఖర్ రెడ్డి కంటోన్మెంట్ నియోజకవర్గ సమావేశంలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడుతూ 30 ఏళ్లుగా దివంగత నేత సాయన్న ప్రజలకు అందుబాటులో ఉంటూ మచ్చలేని నాయకుడుగా ఉన్నారని, అలాంటి వ్యక్తికి ఆయన మృతి చెందడం తర్వాత లాస్య నందిత మృతి చెందడం తర్వాత అవకాశం రావడం నివేదిత గెలుపు కోసం పార్టీలకు అతీతంగా అందరూ పనిచేయాలని సూచించారు. ప్రజల వెంట మచ్చ లేకుండా ఉన్న ఆయన కుటుంబాన్ని ఈసారి కూడా ఆశీర్వదించాలని ఆయన విజ్ఞప్తి చేశారు. ఈ ఇల్లు లేకుండా ఆడపిల్లలతో విచారంతో ఉన్న వారింట గెలుపు కంటోన్మెంట్ ప్రజల ఆశీర్వాదం కావాలని రాజశేఖర్ రెడ్డి పేర్కొన్నారు. క్రమంలో కంటోన్మెంట్ శాసనసభ పార్టీ ఇన్ఛార్జ్ శ్రీధర్ రెడ్డి మాట్లాడుతూ ప్రజల్లో మంచి ఆదరణ ఉన్న టీఆర్ఎస్ పార్టీకి అందరూ ఓట్లు వేసి గెలిపించాలని విజ్ఞప్తి చేశారు.
ఈ సీట్ను గెలిపించుకున్నాం, శాసనసభ్యులుగా గెలిపించుకున్నాం. వారు అకాల మరణం చెందినటువంటి సందర్భంలో సాయన్న గారి యొక్క సేవలకు గుర్తుగా వారి కుటుంబం నుంచి నందిత గారికి టికెట్ ఇచ్చాం. ఇవాళ నివేదిత గారు కూడా మరి నేను మా తండ్రి గారు ఎట్లయితే ప్రజాసేవలో ఉన్నారో నేను కూడా అట్లనే ప్రజాసేవలో ఉంటానని చెప్పి ముందుకు వచ్చినప్పుడు కేసీఆర్ గారు మరొకసారి సాయన్న గారి సేవలకు గుర్తుగా, వారి అనుబంధానికి గుర్తుగా, వారు బీఆర్ఎస్ పార్టీ సేవలకు చేసినటువంటి సేవలకు గుర్తుగా కంటోన్మెంట్ ప్రజల్లో వారి కుటుంబానికి ఉన్నటువంటి అనుబంధాన్ని, వారి కుటుంబానికి ఉన్నటువంటి ఆదరణను అన్నింటినీ గుర్తుపెట్టుకొని ఇవాళ మరి ప్రజల మధ్యకు మరొకసారి ప్రజల ముందుకు నివేదిత గారిని అభ్యర్థిగా ముందుకు పంపించాం. నేను మీకు చెప్తున్నట్టు 100% ప్రతి కార్యకర్త కూడా నేను చాలా ఆశ్చర్యపోయిన వాస్తవానికి చెప్పాలంటే.
సారి గెలిపించుకుంటూ వచ్చారు. నేను కూడా ఈ సందర్భంలో ఏం చెప్దాం అనుకుంటున్నానంటే, మా నాన్నలాగానే నా జీవితాన్ని ప్రజలకి అంకితం చేస్తూ ప్రతి నిమిషం నేను ప్రజల మధ్యలో ఉంటూ వాళ్ళ సేవ చేస్తూ ఈ జీవితాన్ని కంటోన్మెంట్కి అంకితం చేద్దాం అనుకుంటున్నాను. దీనికోసం మీ ప్రేమానురాగాలు, మీ సపోర్ట్ నాకు కావాలని ప్రతి ఒక్క వాళ్ళకి కోరుతున్నాను. ఈ 30 ఏళ్ళు మాతో జర్నీ చేసిన ప్రతి ఒక్కరికి నేను విన్నవిస్తున్నది, అందరి సపోర్ట్ కావాలని నేను ప్రజలకు కోరుకుంటున్నాను.
తర్వాత దుర్మరణం పాలైన సంగతి మీ అందరికీ తెలుసు. కాబట్టి మీ ద్వారా ఒకటే విన్నవించుకుంటున్నాను, ఇలా తండ్రి లేని కుటుంబం ఒక ఎంతో 30 ఏండ్ల పైచిలుకుగా ఆయన సేవ చేసి ఇలా ఒక తండ్రి లేకుండా ఒక ఆడకూతురు, ఇంట్లో ఇంకా ఇద్దరు ఆడబిడ్డలు ఉన్నారు. ఆడబిడ్డలకి ఏ రకమైన సదుపాయాలు లేకుండా, అంటే ఒక ఇల్లు కూడా సమకూర్చుకోలేని పరిస్థితుల్లో ఆయన చనిపోవడం జరిగింది. కాబట్టి మీకు మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా, మీ ద్వారా ప్రజలకు కూడా విజ్ఞప్తి చేస్తున్నా, వాళ్ళకు పూర్తి సహకారం అందించాలని ఈ సందర్భంగా.